గత పది రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై వేల మంది తెలంగాణలో ఉన్న విద్యార్థులు ఎవరైతే NEET ఎగ్జామ్ రాసిర్రో ఆ ఎగ్జామ్ లో అవకతవకలు జరిగినాయి. ఇక్కడున్న మన విద్యార్థులకు అన్యాయం జరిగింది. దానితో పాటు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాసిన తర్వాత గ్రేస్ మార్క్స్ అని ఏదైతే గుజరాత్ గాని, బీహార్ గాని, హర్యానా గాని బీజేపీ వాళ్ళకి సంబంధించిన ఉన్న పాలిట రాష్ట్రాల్లో ఈ పేపర్ లీకేజ్ అయినాయి. గ్రేస్ మార్క్స్ ఇచ్చి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు అన్యాయం జరిగిందని స్పష్టత వచ్చినప్పటికీ కూడా బీజేపీ పార్టీ ఏదైతే సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి కానివ్వండి, ఈ అంశాన్ని పైన నోరు మెదపకుండా, ఈ సమస్య పరిష్కరించే దిశగా అడుగులేయకుండా, ఈ NEET ఎగ్జామ్ ని రద్దు చేసి మళ్లీ NEET ఎగ్జామ్ ని కండక్ట్ చేయకుండా, NTA రద్దు చేయకుండా వీళ్ళన్నింటినీ వెనకేసుకొని వస్తూ డెబ్బై వేల మంది తెలంగాణలో ఉన్న విద్యార్థులకి ఇరవై నాలుగు లక్షల మంది ఏదైతే దేశవ్యాప్తంగా ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తారు.
సిఆర్పి అధికారులు సీఎంఆర్ పాఠశాలకు చేరుకుని పాఠశాలలో యూనిఫామ్, బుక్స్ ఉన్న రూమ్ని సీజ్ చేయడం జరిగింది.
దీనికి నిరసనగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యార్థి యువజన సంఘాలు, లెఫ్ట్, టీజేఎస్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని విద్యార్థి యువజన సంఘాలు ఏకదాటి పైన వచ్చి ఈ విద్యార్థులకి న్యాయం చేకూర్చాలి, ఈ విద్యార్థులకి భరోసా కల్పించే దిశగా ఏదైతే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా హిమాయత్ నగర్ లో స్టూడెంట్ మార్చి కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీల ముట్టడి కానివ్వండి, దానితో పాటు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనాలు కానివ్వండి, దానితో పాటు ఏదైతే గవర్నర్ గారికి డెబ్బై వేల మంది తెలంగాణలో ఉన్న విద్యార్థుల పక్షాన, ఇరవై నాలుగు లక్షల మంది భారతదేశంలో ఏదైతే ఎగ్జామ్ రాసిన విద్యార్థుల పక్షాన గవర్నర్ గారికి మా బాధ ఆవేదన తెలియజేయనీకి ఏదైతే ఈ సంఘాలందరం కలిసి ఒక రిప్రజెంటేషన్ ని పంపించిన గవర్నర్ గారు దానిపైన సానుకూలంగా స్పందించి అపాయింట్మెంట్ ఇవ్వకపోయేసరికి నేరుగా చలో రాజ్భవన్ ముట్టడి కార్యక్రమాన్ని తీసుకొని గవర్నర్ కార్యాలయానికి చేరుకొని మా బాధ ఆవేదనని NEET ఎగ్జామ్ ని తక్షణమే క్యాన్సిల్ చేసి మళ్లీ ఎగ్జామ్ ని కండక్ట్ చేయాలని ఒక డిమాండ్ తోటి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పటికన్నా కేంద్ర ప్రభుత్వం ఈ అంశం పైన స్పందించకపోతే పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర ఒక మహా ధర్నా కూడా పూనుకుంటాము. దానితో పాటు ఆరో తారీఖున NEET కౌన్సిలింగ్ కి వ్యతిరేకంగా ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి విద్యా సంస్థలన్నింటినీ కూడా బంద్ పిలుపునివ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వము మెడలు వంచన్న ఏదైతే NEET పరీక్షని క్యాన్సిల్ చేసి మళ్లీ కండక్ట్ చేసి NTA రద్దు చేసే వరకు కూడా అన్ని విద్యార్థి యువజన సంఘాలు పోరాటం చేస్తామని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థికి భరోసా కల్పిస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ కేంద్ర మంత్రులు ఇప్పటికన్నా మీరు స్పందించకపోతే అడుగడుగున తెలంగాణలో మీరు నిరసన సెగలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి బండి సంజయ్, కిషన్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాను.